Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
Ganapati నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా పూజలు అందుకున్న పార్వతీ తనయుడు విఘ్నేశ్వరుడు ఈరోజు నిమజ్జనానికి తరలి వెళ్తున్నాడు. దీంతో ఇక్కడ ప్రస్తుతం కరీంనగర్లోని కొత్తపల్లి, అదేవిధంగా మానకొండూరు చెరువు కట్ట వద్ద, దాంతో పాటుగా చింతకుంట కెనాల్ వద్ద కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. అంటే భారీ బందోబస్తు మధ్య, అదేవిధంగా మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో, వారితో పాటుగా గజ ఈతగాళ్ళు, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మాత్రం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మాత్రం అధికారులు మాత్రం పర్యవేక్షణ చూస్తున్నారు. దాదాపు ఇక్కడ మనం ప్రస్తుతం కరీంనగర్లోని కొత్తపల్లి చెరువు వద్ద ఉన్నాం. ఇక్కడ దాదాపు ఉదయం నుంచే ఉదయం నుండే ఇక్కడ చిన్న చిన్న గణపతులను మాత్రం తీసుకువచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తున్న పరిస్థితి కొన కొనసాగుతుంది. దాంతోపాటు ఇక్కడ భారీ వినాయకులను నిమజ్జనం చేయడానికి మాత్రం ఇక్కడ రెండు భారీ క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా చిన్న చిన్న వినాయకులను కూడా ఇప్పుడు నుంచి ఉదయం నుంచి వెళ్ళి దాదాపు ఇక్కడ వినాయకులను మాత్రం నిమజ్జనం చేస్తున్నారు. అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇటు సిపి గౌస్ ఆలం ఆధ్వర్యంలో ఇద్దరు అడిషనల్ డీసీపీలు, అదేవిధంగా నలుగురు ఏసీపీలు, వారితో పాటుగా పదిహేను మంది సిఐలు, వారితో పాటుగా ముప్పై మంది ఎస్ఐలు, ఆరు వందల యాభై మంది పోలీసు భద్రతా సిబ్బంది నడుమ మాత్రం ఇక్కడ నిమజ్జనం కొనసాగుతుంది. అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మాత్రం ఇక్కడ నిమజ్జనం పాయింట్లు ఏవైతే ఉన్నాయో మూడు పాయింట్ల దగ్గర మాత్రం ఇటు గజ ఈతగాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్లు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు మాత్రం పర్యవేక్షణ చేపడుతున్నారు. అంటే చివరి వినాయకుడు నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఇటు అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉంటున్నారు. దాంతో పాటుగా నిమజ్జన కేంద్రాలలో ఇటు లైటింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ అదేవిధంగా హెల్త్ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. అంటే దాదాపు ఉదయం నుంచే ఒక్కొక్క వినాయకుని నిమజ్జనం పాయింట్లకు తరలి వెళ్తున్నారు. టవర్ సర్కిల్లో మాత్రం ఇటు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పూజలు అందుకున్న అనంతరం అక్కడి నుంచి వెళ్ళి టవర్ సర్కిల్ మీదుగా మొత్తం వినాయకులు మాత్రం ఇక్కడ నిమజ్జన పాయింట్లకు మాత్రం తరలి వెళ్తున్న పరిస్థితి నెలకొంటుంది. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ మాత్రం ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే కొంతమంది భక్తులు మాత్రం ఇక్కడ చిన్న చిన్న వినాయకులను తీసుకొచ్చి నిమజ్జన కేంద్రాలకు తరలిస్తున్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం. గణపతి నవరాత్రోత్సవాలు నేటితో ముగియనున్నాయి. తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో గణనాథుడు పూజలు అందుకున్నాడు. దీంతో ఈ రోజు నిమజ్జనానికి గణపతులను తీసుకువస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని కొత్తపల్లి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ నిమజ్జనానికి చాలా మంది ఉదయం నుంచి వినాయకులను తీసుకొస్తున్నారు. మనతో పాటు కొంతమంది వినాయకులను తీసుకొచ్చిన వారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నందిని కాన్వెంట్ హై స్కూల్ నుంచి వచ్చామండి. ఈ గత తొమ్మిది రోజుల నుంచి వినాయకునికి ఘనంగా పూజలు నిర్వహించి కుంకుమ పూజ కానీ, తర్వాత పల్లకి సేవ, ఇట్లా తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు మా విద్యార్థులు అందరితో కలిసి ఘనంగా గణ గణపయ్యకు వీడుకోలు ఇవ్వడానికి మేము కొత్తపల్లి చేరుకున్నాం. ప్రభుత్వం చాలా చక్కని ఏర్పాట్లు చేసింది. గౌరవ కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ముఖ్యమంత్రి గారిని అందరిని అభినందిస్తున్నాం. ఇట్నే ముందు ఈ సాయంత్రం ఇంకా ఎక్కువ వినాయకులు వచ్చే అవకాశం ఉంది కనుక కొంత భక్తులకు ఇబ్బంది కలగకుండా కొంత పోలీసు యాజమాన్యం కొంత అప్రమత్తతో ఉంటే ఎటువంటి మన గతంలో చాలా సంఘటనలు చూసినాం, చెరువులోకి దిగినప్పుడు ఏదైనా జరిగినప్పుడు అట్లా కాకుండా కొంత పోలీసు యాజమాన్యం ఆల్రెడీ ఉంది, ఇంకా కొంత అప్రమత్తతో ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నాడు కదా గణనాథుడు. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు నిమజ్జనం చేసేటప్పుడు?
తప్పకుండా ఇప్పుడు మనం ఇంటికి ఎవరైనా ఒక బంధువు వచ్చి ఒక రోజు ఉండిపోతేనే మనం ఎంతో బాధ బాధపడతాం. అటువంటిది విఘ్నాలను తొలగించే విఘ్న విఘ్న నాయకుడిని మనం తొమ్మిది రోజులు మన ఇంట్లో వ్యక్తిగా పూజించి, చిన్నపిల్లలు అయితే వచ్చేటప్పుడు మా స్కూల్లో వచ్చేటప్పుడు ఏడుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సొంత ఒక ఫ్రెండ్ లాగా ఒక గణపయ్య మాకు విఘ్నాలు తొలగించి మంచి విద్యను అందిస్తాడన్న ఆశాభావంతో వాళ్ళు ఈ తొమ్మిది రోజులు చాలా కొంతమంది విద్యార్థులు అయితే ఉన్న వాళ్ళు వాళ్ళు అన్నం తినకుండా ఒకటే పూట తిని వాళ్ళు కూడా అట్లా దేవుణ్ణి పూజించినారు. కానీ ఈ రోజు వీడుకోలు అనేది బాధాకరమైన అంశమే అయినప్పటికీ సనాతన ధర్మం ప్రకారం దీన్ని తప్పక పాటించాల్సిన అవసరం ఉంటుంది. సో అందరికీ ఈ వినాయకుడు అందరికీ మంచి చేకూర్చి గతంలో మన కామారెడ్డిలో వరదలు చూసిన ఇంకా అట్లాంటి అపద్రవాలు రాకుండా దేవుడు మనకి శాంతి అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు వాణి. మేము జ్యోతినగర్ నుంచి వస్తున్నాము. ఈ నైన్ డేస్ వినాయకుడు చాలా బాగా అంటే చాలా బాగా ఘనంగా చేసుకున్నాం పూజలు. గణపతి రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అసలు అందరం పెట్టుకుంటున్నాం, అందరం చాలా ఇష్టంగా చేసుకుంటున్నాం. కానీ ఒక మనిషిని ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఏదో బయటకు వెళ్ళిపోతున్నాడు అని బాధ అవుతుంది. కానీ తప్పదు, వేయడము, నిమజ్జనం చేయడము చాలా అంటే బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. మంచి ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, నీట్ గా చాలా బాగుంది. We are very happy. అందరికీ Ganesh Nimajjanam శుభాకాంక్షలు.
గణపతి నవరాత్రోత్సవాలు నేటితో ముగియనున్నాయి. అత్యంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఆ పార్వతీ తనయుడు విఘ్నేశ్వరుడు పూజలు అందుకున్నాడు. నేటితో నిమజ్జనానికి తరలిస్తున్నారు. ప్రస్తుతం మనం కొత్తపల్లిలోని నిమజ్జనం ప్రాంతంలో ప్రాంతం దగ్గర ఉన్నాం. మనతో పాటు డి లచ్చిరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఇది Ganesh Nimajjanam పురస్కరించుకొని కొత్తపల్లి చెరువు వద్ద భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్య సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ గ్రౌండ్ దగ్గర మొత్తం క్లియర్ చేసేసినాము, ఎవరికైతే డస్ట్ ఫిల్లింగ్ చేసినాము. టౌన్లో కూడా ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో గుంతలు ఉన్న చోట కూడా మొరముతోని కానీ లేకుంటే డస్ట్తోని కానీ వెట్ మిక్స్తోని కానీ ముందు గుంతలు ఫిలప్ చేయడం జరిగింది. అంటే వెహికల్స్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ నిమజ్జనం దగ్గర అన్ని లైటింగ్ ఏర్పాటు చేశాము. తర్వాత బ్యారికేడింగ్ ఏర్పాటు చేశాము. Cranes, stage, sound system, mike system అన్ని, తర్వాత మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేశాము. అయితే ఇక్కడికి వచ్చే భక్తులకు మామూలు ఆఫీసర్ తరఫున, ఆ డిపార్ట్మెంట్ తరఫున మా మనం ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ఆఫీసర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ ఫాలో అయ్యి ఇక్కడ కార్యక్రమాన్ని ఈ దిగ్విజయంగా పూర్తి చేయడానికి మీ వంతు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఎంతమంది భద్రతా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు? ఏ డిపార్ట్మెంట్ చెందిన వారు ఉన్నారు?
ఈ ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సుమారుగా తొంభై మంది, ఇంక్లూడింగ్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ కలిపి తొంభై మంది ఉన్నారండి. అందుకే ఆఫీసర్లు ఉన్నారు, సెక్యూరిటీ సిబ్బంది అందరు కలిసి తొంభై మంది వరకు ఉంటారు. ఇది.
సో చూసారు కదా, మొత్తానికైతే కొత్తపల్లి చెరువు ప్రాంగణం వద్ద నిమజ్జనం చేసే క్రమంలో మాత్రం ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. దాంతో పాటుగా లైటింగ్ సిస్టమ్, అదేవిధంగా ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భద్రతా సిబ్బంది కూడా ఇక్కడ అందరూ అందుబాటులో ఉన్నారు. ఇక్కడ గజ ఈతగాళ్ళను కూడా పెట్టడం జరిగింది. దాదాపు ఇక్కడ తొంభై మంది సిబ్బంది ఇక్కడ విధులు నిర్వహించడం జరుగుతుందని కూడా ఇక్కడ డి లచ్చిరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రజలు కూడా ఇక్కడ ఎవరైతే ఆఫీసర్లు చెప్తారో వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా పూర్తి చేయాలని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కొత్తపల్లి నుండి.